అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి cm Chandra Babu నాయుడు గారు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా, అంటే భూమి కలిగినటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, మన్యం భూములను సాగు చేసేటువంటి రైతులకు, వీళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం వాటా కింద పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇటీవల జరిగినటువంటి బడ్జెట్లో కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అనర్హుల జాబితా, అంటే వీరికి తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకం వర్తి వర్తించదు అని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అన్నదాత సుఖీభవ అనర్హుల లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. మరి అనర్హుల లిస్టులో మీ పేరుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే రావు. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా ఇస్తామన్నారు. మరి ఈ డబ్బులు అయితే రావు. మరి అనర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, ఇక ఏ అర్హతలు ఉంటే అనర్హత వస్తుంది, ఏ అర్హతలు లేకపోతే అనర్హత రాదనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలకైతే వెళ్ళి మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోలో మీకు ఎదురుగా ఒక లైక్ గుర్తు కనిపిస్తుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు ఎదురుగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్లో మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక గత ప్రభుత్వం మనకు రైతు భరోసా పిఎం కిసాన్ అని చెప్పి రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉంటే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా రైతుల సంక్షేమం గురించి మరింత లోతుగా ఆలోచించి రైతులకు ఎంత ఇచ్చినా తక్కువే, ఏం చేసినా కూడా తక్కువే అనే ఉద్దేశంతో రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి మన గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, పిఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో ఇస్తారో అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అదే విధంగా మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు గతంలో. మరి ఆ హామీ ప్రకారం ఇప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయం రావాలంటే మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. నేను చాలా వీడియోలు చేశాను, ఏం చేయాలి ఏంటి రైతులు అని చెప్పేసి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేస్తూ పిఎం కిసాన్ కింద ఇరవై విడత డబ్బులు వస్తాయి. అలాగే అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపి ఏడు వేల రూపాయలు. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుందన్నమాట. మరి ఏడు వేల రూపాయలు మనకు రావాలి అంటే ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ఇక దరఖాస్తు చేసుకోవాలంటే ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు. ఇప్పుడు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం చాలామందికి రాదని చెప్పి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. చాలామందికి తీసేస్తున్నాం ఈ పథకంలో నుంచి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎవరిని తీసేస్తారో అనేది చూసినట్లయితే ముందుగా మనం ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలను విడుదల చేస్తున్నారు కాబట్టి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేవారు, భూమి దేవాదాయ భూములు సాగు చేసేవారు, పోడు భూములు సాగు చేసేటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క సాయం అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే మనకు చాలామందికి ఒక పథకం వర్తించదన్నారు. తర్వాత మనం ఎవరికి వర్తించదనేది కూడా నేను చెప్తాను. అంతకంటే ముందు కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవాలి. మీరు మీ రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికే మనకు రిజిస్ట్రేషన్స్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఇరవై తారీఖులోపు అర్హుల జాబితాను సిద్ధం చేయాలి. ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదు. ప్రతి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయం అందాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ వస్తున్నటువంటి రైతులైతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే కొత్త రైతులు, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, భూ యజమానులు ఎవరైనా మరణించిన వారు, అలాగే భూములు బాగా పరిష్కారాలు చేసుకుని కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, ఇలా అనేక రకాలుగా ఉన్నాయి. భూములు పంచుకున్న వారు, భూ యజమాని చనిపోయిన వారు, ఇలాంటి వారంతా కూడా మనకు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు అనమాట. మీరు నేరుగా ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రం ద్వారా అయినా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. మీరు ఏం చేయాలంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మీ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి ఏ పత్రాలు అవసరం అవుతాయని చూస్తే ముఖ్యంగా one B xerox, Aadhaar card xerox, bank account, phone number ఖచ్చితంగా ఇవి ఉండాలండి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మీకు చేస్తారు. ఇవి లేకపోతే మీకు రిజిస్ట్రేషన్ చేసే అవకాశమే లేదు. కాబట్టి ఈ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account, phone number ఇవి తప్పనిసరిగా మీరు తీసుకుని వెళ్ళి ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోండి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీరు ఈ యొక్క పథకానికి అర్హులవుతారనమాట. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు, దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇక్కడ ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే నేను చెప్పినట్లుగా మీరు మీరంతా కూడా అర్హులేనండి. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో, అంటే మనకు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఐదు ఎకరాల లోపునటువంటి వారందరినీ చిన్న సన్నకారు రైతులుగా గుర్తించడం జరిగింది. వారు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక పిఎం కిసాన్కు పథకానికి అప్లై చేసుకోవాలంటే రెండు ఎకరాల లోపునటువంటి రైతులు మాత్రమే పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోవాలి. ఇది రూల్ అనమాట. మరి కుటుంబంలో ఒకరికే ఇస్తారు, ఎంతమందికి భూమి ఉన్నా కూడా ఒకరికే, భార్యకు కానీ భర్తకు కానీ, అది ఇద్దరికి కూడా రెండు ఎకరాల లోపే ఉండాలి, మరి మించకూడదు. మించినా కూడా మనకు రాదనమాట, ఈ పక్క పథకం అనేది వర్తించదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే మీరు రెండు ఎకరాల లోపునటువంటి ప్రతి రైతు కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోండి. ఐదు ఎకరాల లోపునటువంటి ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. ప్రభుత్వం అయితే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకంలో చోటు కల్పిస్తుంది. మరి ఈ యొక్క పథకంలో అర్హుల జాబితాలో మీ పేరు వచ్చిన తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి వీటిని ఎవరు కూడా మిస్ చేయొద్దు. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉండాలి. మరి అంతేకాకుండా ఇక్కడ ఎవరికి యొక్క పథకం రాదనే విషయాన్ని ఏపీ ప్రభుత్వం వెల్లడించిందనమాట. ఎవరికి రాదనేసి కనుక చూసినట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ భూమి కలిగి ఉన్నవారు, అలాగే మనకు ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నవారు, ప్రభుత్వ ఉద్యోగులు, మాజీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అలాగే మనకు మిగిలినటువంటి వాళ్ళు, అలాగే మనకి ఇక్కడ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, గ్రూప్ ఫోర్ ఉద్యోగులు కానీ ఇలాంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని పక్కన పెట్టేయడం జరిగింది. అంటే వీళ్ళని తీసివేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా రాదండి, ఎప్పుడో ఒకసారి ఫైల్ చేస్తుంటారు, మరి ఇన్కమ్ ట్యాక్స్ ఇప్పుడు చెల్లిస్తూ ఉంటారు. అటువంటి వారు మీరు క్లియరెన్స్ చేసుకుని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీరు డైలీ ఇన్కమ్ అంటే మనకు కంటిన్యూగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కనుక ఈ పథకానికి అనర్హులు అనమాట. మరి ఈ విషయాన్ని కూడా లబ్ధిదారులు గుర్తించాలి. మరి వీళ్ళందరినీ కూడా తొలగిస్తుందండి మాజీ ప్రజాప్రతినిధులు, వీళ్ళందరినీ కూడా తొలగించేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా ఉన్నా ఇలాంటి వారందరినీ కూడా పక్కన పెట్టేస్తుంది. అలాగే ఎక్కువ భూమి కలిగి ఉన్నటువంటి వారిని కూడా ఈ పథకం నుంచి తొలగిస్తున్నారు. గతంలో చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క పథకాల ద్వారా సాయం పొందారని చెప్పి అటువంటి వారందరినీ తొలగించి నిజమైనటువంటి రైతులకు, అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఉత్తర్వులు అయితే జారీ అయిపోయి ఇరవయో తారీఖున ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. ఈ ఫైనల్ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత మనకు ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకంలో మీరు ఎవరైనా కొత్త వారు చేరాలనుకుంటే వెంటనే రైతు సేవా కేంద్రంలో అప్లై చేసుకోండి. అలాగే ఇక్కడ రైతు సేవా కేంద్రంలోనే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని అయితే పొందొచ్చు అనమాట. మరి ఇది ప్రతి ప్రస్తుతానికి మళ్ళీ కూడా తాజా అప్డేటు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై తేదీ అర్హుల లిస్ట్ వస్తుంది. మళ్ళీ ఇరవై ఆరో తేదీ నుంచి కూడా ఈ యొక్క పథకం అనేది అమలవుతుంది. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకోండి.